నళిని 23వ భాగం. రవలి నుదుటి మీద ఏదో చల్లగా తగలడంతో మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది. అశోక్ తన పక్కనే కూర్చుని ఒక తడి క్లాత్ను రవలి నుదుటి మీద చేతితో ఆనించి పెడతాడు. రవలికి లేచే ఓపిక కూడా లేక ఉదయం నుంచి గదిలోనే ఉండిపోతుంది. మధ్యాహ్నం భోజనాల దగ్గర అశోక్ రవలి కనపడటం లేదేంటి అని రంజనను అడుగుతాడు. జ్వరంగా ఉందని చెప్తుంది. అప్పటి నుంచి అశోక్ మనసు ఒకలా అయిపోతుంది. అప్పటి వరకు తనతో కలిసి ఉన్నది ఇప్పుడు ఎందుకో దూరంగా ఉన్నట్లు అనిపించింది. భోజనం చేయకుండా వెళ్ళిపోతాడు. అందరూ ఉండగా తన దగ్గరకు వెళ్ళటం బాగోదని అందరూ పడుకున్నాక రవలి దగ్గరకు వస్తాడు. రవలి మెల్లగా ఓపిక లేనట్లుగా నీరసంగా అత్త పంపించిందా అని అడుగుతుంది. అశోక్కి తను నీరసంతో మాట్లాడటంతో గుండెల్ని మెలిపెట్టినట్టు అయ్యింది. చెప్పు, ఏంటి మాట్లాడవు అని అడుగుతుంది మళ్ళీ రవలి మెల్లగా. అవును, ఏమీ తినలేదు కదా, ఇదిగో పాలు తాగు, కొంచెం ఓపిక వస్తుంది అంటాడు అశోక్ ప్రేమగా. వద్దు అంటుంది రవలి. ప్లీజ్ రవలి, కొంచెం తాగు సరేనా అంటూ రవలికి ఆసరాగా పట్టుకుని మెల్లగా కొంచెం కొంచెంగా పాలన్నీ తాగించి మళ్ళీ పడుకోబెడతాడు అశోక్. రంజన అశోక్ కి తాగమని పాలిస్తే అవి రవలికి తెస్తాడు అశోక్. రవలి పడుకున్నాక తన పెదాల మీద అంటుకున్న మేగడను తుడుస్తాడు అశోక్. రవలికి చాలా ఆనందంగా అనిపించిన ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేసే ఓపిక లేక అలానే పడుకుంటుంది. అశోక్ రవలిని బెడ్ మీద నీరసంగా చూడలేకపోతున్నాడు. ఈ రోజు పార్టీ చేసుకోవాలి అంటుంది రవలి అశోక్ వైపు చూస్తూ చిన్నగా నవ్వి. ఏం, ఎందుకు అని అడుగుతాడు అశోక్. ఈరోజు నువ్వు నన్ను నా పేరుతో పిలిచావు, ఏ షార్ట్ కట్లు లేకుండా, అందుకే అని నవ్వుతుంది. అశోక్ కూడా తన నవ్వును చూసి హాయిగా నవ్వి రవలి తల మీద చెయ్యి వేసి నిమురుతాడు. అలా కాసేపు సరదాగా కబుర్లు చెప్పుకుంటారు. అశోక్ తన మైండ్ కొంచెం ఫ్రీ చేయటానికి ఫన్నీగా మాట్లాడతాడు. అలా చాలాసేపు అయిన తర్వాత నువ్వు వెళ్ళి పడుకో, చాలా లేట్ అయింది కదా అంటుంది. ముందు నువ్వు పడుకో, నువ్వు పడుకున్నాక వెళ్తాను అంటాడు అశోక్. నిన్ను నిజంగా అత్త పంపించిందా? అత్త రాలేదు మరి అని అడుగుతుంది రవలి. అశోక్ లేదు, నేనే వచ్చాను, నిన్ను చూడాలనిపించి అంటాడు. రవలి సైలెంట్ అయిపోతుంది ఆ మాటకి. తనకు అర్థమైనట్లే ఉంటుంది అని అశోక్ తన వైపు చూస్తాడు. రవలి, నువ్వు పడుకుంటావా, నేను వెళ్ళనా అంటాడు అశోక్ తను మాట్లాడకపోవటంతో. ఆశు, ఒకటి అడగనా? నన్ను ఈ రోజు మిస్ అయ్యావా అని అశోక్ వైపు చూస్తుంది. అశోక్ పైకి లేచి బాగా అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ గుడ్ నైట్ అని చెప్పేసి రూమ్కి వెళ్ళిపోతాడు. రవలి ఆలోచించాలి అనుకున్న జ్వరానికి మళ్ళీ వెంటనే నిద్ర పట్టేస్తుంది. ఇది ఇలా ఉండగా పెద్దయ్యా పెద్దయ్యా త్వరగా రండయ్యా అంటూ ఇంటి బయట నుంచి పాలేరు రామయ్య గాబరాగా అరుపులు వినిపిస్తాయి. భూపతి, చిదంబరం, విశ్వేశ్వరం కంగారుగా బయటికి వస్తారు. వారితో పాటు ఇంట్లో వారందరూ కూడా మనోరమతో పాటు బయటికి వస్తారు. ఏంటి రామయ్య, ఏమైంది అని భూపతి అడిగేసరికి రామయ్య ఏడుస్తూ ఈ ఇంటి పెద్ద కొడుకు గారు వచ్చారయ్యా అంటాడు. అక్కడి వారందరూ షాక్ అవుతారు. ఏంటి రామయ్య నువ్వనేది, నీకెలా తెలుసు అసలు? అయినా ఎందుకు కంగారు పడుతున్నావు అంటాడు భూపతి. ఆయనే చెప్పారయ్యా ఆయన అంటే గేటు దగ్గరకు రండయ్యా చూపిస్తాను అని అక్కడి నుండి పరిగెత్తాడు రామయ్య. మనోరమ కూడా టెన్షన్ గా వాళ్లతో పాటు వెళ్తుంది. అక్కడి దృశ్యం చూసి మనోరమ గట్టిగా అరుస్తుంది. కారులో స్పృహ లేకుండా ఉంటాడు విశ్వనాథ్, అభిరామ్ తండ్రి. మనోరమ ఏమండి ఏమైందండి లేవండి అంటూ ఏడుస్తుంది. భూపతి కంగారుగా కార్ డోర్ తెరిచి అన్నయ్య అన్నయ్య అని చెంపలు తడుతూ పిలుస్తాడు. అయినా విశ్వనాథ్ లేవకపోయేసరికి ఇద్దరు పాలేర్ల సాయంతో లోనికి తీసుకొస్తారు. హాల్లో సోఫాలో పడుకోబెట్టి కొంచెం నీళ్లు ముఖం మీద చిలకరిస్తారు. విశ్వనాథ్ మెల్లగా కళ్ళు తెరుస్తాడు. ఎదురుగా భూపతిని చూసి మెల్లగా భూపతి ఎలా ఉన్నావు అంటాడు కళ్ళు నులుముకుంటూ. నేను బాగానే ఉన్నానన్నయ్యా, మీకేమైంది? మీరు వస్తున్నట్లు చెప్పనే లేదు ఎందుకు అంటాడు భూపతి. మనోరమ తనని పట్టుకుని ఏడుస్తూ ఉండటంతో విశ్వనాథ్ తనను పట్టుకుని ఆశ్చర్యంగా భూపతి వైపు చూసి నువ్వే రమ్మని ఫోన్ చేసి మళ్ళీ చెప్పలేదంటావేంటి? మను నాకేం కాలేదు ఊరుకో, కొంచెం కళ్ళు తిరిగాయి అంతే అంటాడు. భూపతి చిదంబరం విశ్వేశ్వరుల వైపు చూస్తాడు అర్థమైందా అన్నట్లు. వాళ్ళు అవునన్నట్లుగా తల నిలువుగా ఊపుతారు. విశ్వనాథ్ వారి వైపు చూసి ఎలా ఉన్నారు అని అడుగుతాడు. వారు బాగున్నాము అని చెప్తారు. భూపతి అన్నయ్య మీరు ఎందుకు స్పృహ కోల్పోయారు అసలు? విశ్వనాథ్ నిన్నటి నుంచి ప్రయాణం చేసి అలసిపోయాను అంటాడు. అలాగే అన్నయ్య. వదినా అన్నయ్యని లోనికి తీసుకువెళ్ళండి, అందరూ వెళ్ళి పడుకోండి, రేపు ఇంట్లో పూజ ఉంది, త్వరగా లేవాలి అని చెప్పగానే అందరూ వెళ్ళిపోతారు. విశ్వనాథ్ అభి ఆశు ఎక్కడా అని అడిగితే మనోరమకి ఏం చెప్పాలో తెలియక అభి ఎటో వెళ్ళిపోయాడు అని ఎలా చెప్పాలో తెలియక పడుకున్నారండి వాళ్ళ గదిలో అని చెప్తుంది. వాళ్ళను చూసి చాలా రోజులైంది అంటూ పడుకుంటాడు. మనోరమ అభి గురించి ఆలోచిస్తూ విశ్వనాథ్ పక్కన పడుకుని కళ్ళు మూసుకుంటుంది. ఆమె పడుకున్నాక విశ్వనాథ్ కళ్ళు తెరుస్తాడు. అతనికి తను వచ్చేటప్పుడు జరిగిన సంఘటన గుర్తురాగానే ఒళ్ళు జలధరించింది. నిలువెల్లా భయం పాకింది. అసలు ఏం జరిగిందంటే, భూపతి ఫోన్తో హడావిడిగా ఇండియాకి టికెట్ బుక్ చేసుకుని బయలుదేరుతాడు విశ్వనాథ్. ఏదో మూల కొంచెం నళిని మీద భయంగా ఉన్నా భూపతి ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు ఇంత సడన్ గా రమ్మన్నాడు అంటే ఏదో ఉంటుంది అనుకుని వస్తాడు. ఫ్లైట్ దిగి బయటకు వచ్చి టాక్సీ మాట్లాడుకుని ఎక్కి కూర్చుంటాడు. సరిగ్గా ఊరి పొలిమేరలోకి వచ్చేసరికి టాక్సీ ఆగిపోతుంది. ఎంత స్టార్ట్ చేసినా కదలకపోవటంతో ఏమైంది అని అడుగుతాడు. తెలియదు సార్, చెక్ చేయాలి అని డ్రైవర్ కారు దిగి కారు హుడ్ ఎత్తి చూస్తూ ఉంటాడు. అసలే ప్రయాణ చికాకులో ఉన్న విశ్వనాథ్ కూర్చోలేక కారు దిగుతాడు. అతను కారు దిగగానే అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న ఆ నిషీది భయంకరంగా మారిపోతుంది. వాళ్లకు చాలా దగ్గరలో నక్కలు అరుపులు కూడా వినిపిస్తాయి. అది విని ఆ డ్రైవర్ భయపడతాడు. చాలా సంవత్సరాల తర్వాత రావడం, అందులోనూ రాత్రిపూట అవడంతో విశ్వనాథ్కి అదే నైమిశారణ్యం అని తెలియదు. అప్పుడే కారు హుడ్ బల్లున మూసుకుంటుంది. ఉలిక్కిపడి దూరం జరుగుతారు ఇద్దరు. కారు హెడ్ లైట్స్ కూడా పెల్లున సౌండ్ చేస్తూ పగిలిపోతాయి. డ్రైవర్ ఇంకా వణికిపోతూ విశ్వనాథ్ దగ్గరికి వచ్చేస్తాడు.
చుట్టూ చీకటిగా ఉంటుంది. కళ్ళు మూసినా తెరిచినా ఒకేలా ఉంటుంది. విశ్వనాథ్కి జరుగుతున్న దానికి కొంచెం భయం కలుగుతున్నా తన మనసుకు తనే సర్ది చెప్పుకుంటున్నాడు. పాకెట్లోంచి తన ఫోన్ బయటకు తీసి టార్చ్ ఆన్ చేసి చూస్తాడు. అలా చుట్టూ చూస్తూ ఉండగా అడవి వైపు చూసి డ్రైవర్ అమ్మో దెయ్యం అని అరుస్తూ అక్కడ నుండి వచ్చిన దారినే వెనక్కి పరిగెత్తి ఆగకుండా పారిపోతాడు. విశ్వనాథ్ చేతిలో ఫోన్ పట్టుకుని అటువైపు చూస్తూ బిక్క చచ్చిపోయి ఉంటాడు. అక్కడ తెల్లగా బూడిద పూసుకున్నట్లుగా ఉన్న ముఖం, కనుగుడ్లు తెల్లగా ఉండి కొంచెం మెడ వంచి తన ముఖం నుంచి శరీరం నుంచి గాయాల వల్ల రక్తం కారుతుంటే కోపంగా విశ్వనాథ్ వైపు చూస్తూ నిలబడి ఒక అమ్మాయి ఉంటుంది. ఆ ఆత్మ విశ్వనాథ్ను చూస్తూ తన కుడి చెయ్యి విశ్వనాథ్ వైపు చాపుతుంది. అంతే, ఎవరో లాగినట్లు విశ్వనాథ్ కింద పడి ఆ ఆత్మ ఉన్న నైమిశారణ్యంలోకి ఈడ్చుకుంటూ వెళ్ళిపోతాడు. విశ్వనాథ్ భయంతో అరుస్తున్నాడు. ఆ అరణ్యం మొదట్లోకి రాగానే ఆగిపోయాడు. అరణ్యం వైపు చూస్తే ఆత్మ కనపడలేదు. తన చుట్టూ చూశాడు. అంతా చీకటిగా ఉంది. భయం భయంగా పైకి లేచాడు. దూరంగా కారు దగ్గర పడిపోయిన తన సెల్లో టార్చ్ ఇంకా వెలుగుతూనే ఉంది. పరిగెత్తుకుంటూ దాని దగ్గరకు చేరుకున్నాడు. మళ్లీ నైమిశారణ్యం వైపు టార్చ్ చూపిస్తాడు. అక్కడ ఏమీ ఉండదు. ముఖానికి పట్టిన చెమటను తుడుచుకుని భయంగా వేగంగా కార్ ఎక్కి స్టార్ట్ అవ్వాలని కోరుకుంటూ కార్ ఆన్ చేయగానే స్టార్ట్ అవుతుంది. చాలా ఫోర్స్గా కారు తీసి భూపతి ఇంటి వరకు వస్తాడు. వస్తుంటే భయం వల్ల తన గుండె వేగం పెరుగుతుంది అనుకున్నాడు. కానీ గేట్ దగ్గరకు వచ్చాక కొద్ది కొద్దిగా మసకగా కనిపిస్తూ ఉంటుంది. రామయ్య కార్ దగ్గరకు వచ్చి ఎవరు బాబు, ఎవరు కావాలి అని అడిగితే, ఏంటి నేను ఎవరినా, ఈ ఇంటి పెద్ద కొడుకును అని చెప్పు అంటూ కళ్ళు తిరిగి పడిపోతాడు. రామయ్య ఆ మాటలు విని ఆనందపడేంతలో విశ్వనాథ్ కళ్ళు తిరిగి పడిపోవటంతో రామయ్య కంగారుగా లోనికి వెళ్లి అందరినీ పిలుచుకుని వస్తాడు. మొత్తం గుర్తుకు రాగానే విశ్వనాథ్కి మళ్లీ చెమటలు పడతాయి. పక్కనే ప్రశాంతంగా నిద్రపోతున్న మనోరమ చెయ్యి తన చేతిలోకి తీసుకుని దగ్గరగా పడుకుంటాడు. ఇక్కడ ఇలా ఉంటే అడవిలో ఆత్మల ఘోష వినిపిస్తుంటాయి. తనకు విడుదల రాబోతుంది అన్న నళిని ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఎంతలా అంటే తన ఆనందానికి తను అరిచే అరుపులకి అడవి మొత్తం దద్దరిల్లిపోతుంది. నక్కలు నళిని ఆనందానికి సమానంగా వాటి వంతు ఈలలు పెడుతున్నాయి. గుడ్లగూబలు కళ్ళు అప్పగించి చూస్తూ ఉన్నాయి. గబ్బిలాలు చీకట్లోనే నళిని చుట్టూ తిరుగుతూ కీచు కీచుమంటూ అరుస్తున్నాయి. అమావాస్య చంద్రుడిని కొంచెం కొంచెంగా తినేస్తుంది. ఇంకో 20 గంటల్లో నళిని విజృంభించబోతుంది అన్న రీతిగా అడవి అంతా సుడిగాలులు చుట్టుముట్టాయి. నళిని ఆ చీకటిని ఏలే మహారాణిలా టీవీగా మర్రి చెట్టు కొమ్మలు మలిచిన సింహాసనంపై కూర్చుని ఊరివైపు చూస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న ఇద్దరు మాత్రం జరిగేది చూడాలి అనుకుంటున్నారు. తెల్లవారింది. ఆ రోజు కూడా ఆ ఊరి వాళ్ళందరూ మామూలుగానే లేచి ఎవరి పనుల్లో వారు మునిగిపోయారు. కానీ వారికి తెలియదు ఆ రోజు వారి జీవితంలో భయంకరమైన రోజని. భూపతి ఇంట్లో తెల్లారక ముందే స్వామీజీ పూజలు మొదలుపెట్టారు. ఈ రోజు మొదలుకొని పూజ 2 రోజుల పాటు ఆపకుండా చెయ్యాలి. ఉంటామనుకున్న వారు ఉపవాసం ఉంటే సరిపోతుంది.
స్వామీజీ కటిక ఉపవాసం ఉంటారు. ఇంకా 2 రోజుల వరకు ఆయన ఆ ప్రదేశం నుంచి లేవరు. ఇంతకీ ఆ పూజ పేరు మహారుద్ర హోమం. రవళికి కొంచెం ఓపిక రావటంతో తను కూడా పూజ దగ్గరికి వచ్చింది. కానీ దూరంగా కూర్చుని ఉంది. తను రావడం అశోక్ ఎంతగానో ఆనందపడ్డాడు. కాసేపు పూజ దగ్గర కూర్చుని తర్వాత రవళి దగ్గరగా కూర్చున్నాడు. రవళి సిగ్గుతో తల తిప్పేసుకుంది. స్వామీజీ ముందుగా రుద్రహోమం సంకల్పం చెప్పి భూపతితో వినాయక పూజ చేయిస్తారు. తరువాత నవగ్రహ ఆవాహన చేసి నవగ్రహ కలశ స్థాపన కూడా చేయించి తన పక్కన పెట్టెలో ఉన్న రక్షలు బయటకు తీసి ఇంట్లో ఉన్న అందరికీ కట్టుకోమని చెప్తారు. మనోరమ వెళ్ళి అందరికీ పంచుతుంది. రవళికి అశోక్ అడగక ముందు తనే కడతాడు. అది చూసి రవళి నవ్వుకుంటుంది. తరువాత తన చెయ్యి ముందుకు చాచి కట్టమని సైగ చేస్తాడు అశోక్. రవళి అశోక్ చెయ్యి తన చేతిలోకి తీసుకుని రక్ష కడుతుంది. ఇదంతా మనోరమ చూస్తూ ఉంటుంది. భూపతి, ఇప్పుడు నేను మీకు ఇచ్చిన రక్ష ఎటువంటి పరిస్థితుల్లోనూ తీయకూడదు. పరిస్థితులు మనకు అనుకూలంగా మారే వరకు. నేను చెప్పింది అర్థమైంది కదా అనగానే భూపతి సరే అంటాడు. పరిస్థితులు అనుకూలంగా మారే వరకు అంటే నళిని ఆత్మను నాశనం చేసే వరకు అని ఆ నలుగురికి అర్థమైంది. భూపతి తప్ప మిగిలిన ముగ్గురు చేతికి ఉన్న రక్షను బలంగా పట్టుకుంటారు. ఇక్కడ ఇలా ఉండగా మరి అభిరామ్ మిత్ర ఉన్న చోట ఏం జరుగుతుందో చూద్దాం. లక్ష్మీమాన్పూర్కి కొంచెం దూరంలో జనసంచారం లేని ప్రదేశంలో మొత్తం ఎడారిలా ఉన్న స్థలంలో అభిరామ్ మిత్ర ఏదో వెతుకుతున్నారు. ఆ రోజు భూపతి తనకి స్వామీజీ ముందే చెప్పటంతో మిత్రకి రహస్యంగా చేయవలసింది చెప్పాడు. మిత్ర తల ఊపి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాతి రోజు ఉదయానికి అభిరామ్కి స్వామీజీ రేపటి వరకు ధ్యానంలో ఆనాటి ఆనవాళ్లను తరచి చూడుము అని చెప్పటంతో ఊరు పొలిమేరలకు వెళ్ళిపోతాడు. అభిరామ్ అలా వెళ్ళటం, చిదంబరం కుటుంబంతో కలిసి రావటం జరుగుతుంది. అభిరామ్ ఆ ఎడారి లాంటి ప్రదేశం దగ్గరకు వచ్చి పద్మాసనంలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. అసలు తనకేమవుతుందని. తనలో ఏదో మార్పు వస్తుంది, కానీ తనకు తెలియటం లేదు. ఉన్నట్టుండి శరీరం అంతా ఒకేసారి బరువుగా అయిపోతుంది, మళ్ళీ ఒకేసారి తేలికైపోతుంది. అభిరామ్ శరీరంలో ఒక్కొక్కసారి మాత్రమే నరసింహరాయలు వారు ఉంటున్నారు. ఎందుకు ఇలా అవుతుంది అని ఆలోచిస్తూ స్వామీజీ చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటాడు. అభిరామ్ మెల్లగా ధ్యాన ముద్రలో చేతులు ఉంచి కళ్ళు మూసుకుంటాడు. 2 నిమిషాలు కళ్ళు మూసుకున్నాక ఇక ఉండలేక కళ్ళు తెరుస్తాడు. మళ్ళీ ఈసారి చేయాలని కళ్ళు మూసుకుంటాడు. అలా ఓ 4-5 సార్లు ఉండలేక కళ్ళు తెరుస్తాడు. తరువాత 10 నిమిషాలు గడిచేసరికి ఏవో అస్పష్ట దృశ్యాలు, అస్పష్టత మాటలు వినిపిస్తాయి. ఉలిక్కిపడి కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరిచి ఆయాసపడుతూ ఉంటాడు. ఆ మాటలు ఎక్కడో బాగా దగ్గర నుంచి వస్తున్నట్లు అనిపించింది. ఈసారి ఇంకా పట్టుదలగా మళ్ళీ కళ్ళు మూసుకుంటాడు. పావుగంట గడిచేసరికి తనకి నెమ్మదిగా ఏదో కనిపిస్తూ ఉంటుంది. మెల్లమెల్లగా తనకి గతంలో జరిగిందంతా కనిపిస్తూ ఉంటుంది. ఆ మాటలు వినిపిస్తూ ఉన్నాయి. మన అమృతను మా తమ్ముడు చిదంబరానికి ఇచ్చి పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది? అయ్యో బావగారు, లేదు లేదు, నేనేం చేయలేదు. చూశారుగా, నన్ను ఒక్క మాట అన్నా ఎంతటి వారైనా ఈ ఊరు దాటి ముందుకు వెళ్ళలేరు. నాన్నగారు, నేను నాట్యం నేర్చుకుంటున్నాను. నాన్నగారు, నేను మీతో కొంచెం మాట్లాడాలి, చాలా ముఖ్యమైన విషయం. ఇప్పుడే. ఏ అమృత, నాన్నగారికి పని ఉంది, నువ్వు వెళ్ళి ఇక్కడ నుంచి. మధ్యాహ్నం కల్లా వచ్చేస్తాను బంగారు తల్లి, అందరూ ఎదురు చూస్తున్నారు, సరేనా? నువ్వు ఈలోపు మీ నాట్య గురువు దగ్గరకు వెళ్ళు. బాబుగారు, అమృతమ్మ.
అమ్మ అమృత, నళినీనా అంటే ఆమె? ఇది కుట్ర, మీకు అర్థం కావట్లేదు. రంజన నా బంగారు తల్లికి పెళ్లి చేసి అత్తారింటికి పంపిద్దామని ఎన్ని కలలు కన్నాను. ఈ చేతులతో నా తల్లి చితికి నిప్పంటించి కాటికి పంపించేలా చేసింది. ఈమెను వదలకండి. విశ్వేశ్వర, దాని ఒంటి మీద నూలు పోగు లేకుండా బట్టలు విప్పి పడేయి, తగలబెట్టండి దాన్ని, ఒక్కరిని కూడా వదలను అంటూ నళిని ఏడుస్తుంది. అమృతను ఘోరంగా బలాత్కారం చేసి విశ్వేశ్వరం చంపేస్తాడు. ఇదంతా అభిరామ్ ధ్యానంలో ఉండగా చూసి నిశ్చేష్టుడై ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు. తన కళ్ళు ఎంతో సేపటి నుంచి ఏడవటం వల్ల కళ్ళు ఎర్రగా ఉంటాయి. ముఖమంతా కందిపోతుంది. కళ్ళ నుంచి చెంపల మీదుగా కన్నీటి చారలు కనిపిస్తున్నాయి. శరీరం మొత్తం కంపిస్తోంది. ఉన్న చోటు నుంచి కదలలేకపోతున్నాడు. నరసింహరాయలు ఎంత తప్పు చేశారో అనుకోకుండా ఉండలేకపోతున్నారు. ఇప్పుడు నళిని విడుదలైతే ఈ ఊరు మొత్తం నాశనం అవుతుంది. అసలు అమృతను చంపింది నళినీనే కాదు, నా ఫ్యామిలీ మొత్తం ఆపదలో పడుతుంది. నళిని విడుదల ఆపలేము. ఈ గండం నుంచి ఎలా గట్టెక్కించాలి, కాగల కార్యం ఎలా సాధించాలి అనుకుంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి మిత్ర వస్తుంది. అభిరామ్ని చూసి నరసింహరాయలు ఉన్నారు అనుకుని రెండు చేతులు జోడించి నమస్కారం తాతయ్య గారు అంటుంది వినయంగా. ఏంటి, నేను నీకు తాతలా కనిపిస్తున్నానా అంటాడు అభిరామ్. మిత్ర షాక్ అవుతుంది. అంటే తనలో ఇప్పుడు ఆత్మ లేదన్నమాట అనుకుని బయటికి సారీ అంటుంది. మీకేమైనా తెలుసా ఏం జరుగుతుందో గుర్తొస్తుందా? ఇప్పుడే అంతా కనిపించింది ధ్యానంలో. అయితే ఇప్పుడేం చేయాలో తెలుసు కదా. ఏం చేయాలి? అమృత ఆత్మను మనం రప్పించాలి. నళినిని కట్టడి చేయడానికి అది ఆఖరి అస్త్రం. అందుకు మనం సిద్ధంగా ఉండాలి. అప్పట్లో అదే నళినీపూర్ కదా. అంటే ఈ ఊర్లో అమృత చనిపోయింది. ఇక తన శరీరాన్ని ఈ ఊరిలోనే కాల్చారు కదా. కాబట్టి అమృత చనిపోయిన చోటు నీకు గుర్తు వస్తే అక్కడ ఏదైనా దొరుకుతుందేమో వెతకాలి అని చెప్తుంది. అంటే అది నాకు ప్లేసులు సరిగా గుర్తులేవు, కానీ చూస్తే గుర్తుపడతా. సరే, మనం నడుస్తూ వెళ్తుంటే మీకేమైనా చూసినట్లు ఉంటే చెప్పండి. నళినీపూర్ ఇంకా లోపలికి ఉండే ఉంటుంది, పదండి అని చెప్పగా వారు నడుచుకుంటూ లోనికి వెళ్తారు. అప్పుడే అభిరామ్ మనసులో ఒక ఆలోచన వచ్చింది. నాకు ఐడియా వచ్చింది. ఏంటి? మనం అమృతకు సంబంధించినవి ఏమైనా దొరుకుతాయని వెళ్తున్నాం కదా, నళిని కూడా ఇక్కడే చనిపోయింది కదా, తనకు సంబంధించినవి కూడా తీసుకుంటే మంచిదేమో. మిత్ర అభిరామ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. రంజన ద్వేషానికి అమృత బలైపోవటంతో నళిని రంజనను ఏం చేయబోతుంది? భూపతి రంజనను, తన కుటుంబాన్ని, తన ఊరిని కాపాడుకోగలుగుతారా? గతం మొత్తం తెలిసిన రాయల వారు ఆత్మను వదిలేస్తారా? మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.